ఇచ్చిన మాట నిలబెట్టడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందని కుకునూరుపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విరూపాక శ్రీనివాసరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన కార్యక్రమం చేపట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రజల సమస్యలను నేరుగా అధికారులు నెరవేర్చడానికి ఇది పక్కా ప్రణాళిక అన్నారు. ప్రతి ఒక్కరూ 6 గ్యారంటీలకు దరఖాస్తు చేసుకొని లబ్ధి పొందాలని కోరారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రవీందర్తో కలిసి ఆయన మాట్లాడారు.
ఈరోజు ప్రజల వద్ద పాలన తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే ప్రజల కష్ట సుఖాలు తెలియాలి, అంటే ఎవరికి ఏముంది ఏం తెలియాలనే విధంగా ఈరోజు గవర్నమెంట్కు సంబంధించిన ఆఫీసర్సే ఈరోజు ప్రజల వద్దకు వచ్చి వాళ్ళ బాధలను తెలుసుకొని ఈరోజు స్వీకరిస్తారు. మా 6 గ్యారంటీ స్కీమ్లో కూడా అంటే గృహలక్ష్మి, నాటు, మళ్ళీ మహాలక్ష్మి, తర్వాత చేయూత, రైతు భరోసా 6 స్కీమ్లను వర్తింపజేసి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండే గవర్నమెంట్గా మేము ముందుకుంటాం తెలంగాణలో కంపల్సరీగా. ఎందుకంటే మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ప్రజలు, ఎందుకంటే మాకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా మేము ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని వారికి ఏంది ఏం సమస్య ఉన్నా కూడా అన్ని సమస్యలు మేము తీరుస్తాము.